హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో పుల్ల పుల్లగా ఉండే గోంగూర పచ్చడి. ఆంధ్రుల అభిమాన పచ్చడి గోంగూర అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాంటి గోంగూరతో పచ్చడే కాకుండా గోంగూర చట్నీ, గోంగూర పప్పు, గోంగూర మటన్, చికెన్ ఫ్రై ఇలాంటివి ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు కొత్తగా గోంగూర కరివేపాకు రెండింటితో కలిపి నిల్వ పచ్చడి చేయబోతున్నాను. ఆ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం.
మొదటగా గోంగూరని కరివేపాకుని విడివిడిగా తీసుకొని విడిపించుకొని శుభ్రంగా కడుక్కొని ఒక డ్రై క్లాత్ మీద వేసుకొని ఆరబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ను వేసుకొని వేడి చేసుకొని కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర అయితే వేసాను. తర్వాత కొద్దిగా పొట్టు మినపపప్పు, అలాగే కొద్దిగా హాఫ్ స్పూన్ మెంతులైతే వేసాను. వీటన్నింటినీ కూడా ఆయిల్లోకి వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. ఇవన్నీ కూడాను కొద్దిగా ఫ్రై అవ్వగానే మనకి పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందని వీటన్నింటినీ కలుపుకొని, అలాగే వెల్లుల్లి రెబ్బలు నేను పొట్టు తీయలేదు, అలాగే విడిపించుకొని వెల్లుల్లి రెబ్బలును, అలాగే కొద్దిగా బ్యాడగే మిర్చి, కొద్దిగా గుంటూరు మిర్చి కారం కోసం, బ్యాడగే మిర్చి కలర్ కోసం, వీటిని రెండింటిని వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. అదే ఆయిల్లోనే బాగా అన్నీ కూడా కలిసేలాగా వేయించుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ పక్కన తీసి పెట్టుకుని అదే కడాయిలోకి మనం అప్పుడే గోంగూర వేసాం కదా, గోంగూర ఆరపెట్టుకున్న గోంగూర కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని బాగా కలుపుతూ ఉండాలి. మనకి గోంగూర కరివేపాకు రెండూ కూడా పచ్చివాసన వెళ్ళే వరకు ఆయిల్లో కలుపుతూ ఉండాలి.
గోంగూరని అలాగే కరివేపాకుని బాగా ఫ్రై అయ్యే వరకు వేగనివ్వాలి. మనకి జలుబు చేసినప్పుడు ఏ కూర చేసినా అంతగా తినాలనిపించదు. అయితే గోంగూర మాత్రం పుల్ల పుల్లగా లాగించేస్తాం. ఆంధ్రుల అభిమాన పచ్చడి అయిన గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఈ గోంగూర నిల్వ పచ్చడి నేను కరివేపాకుతో కలిపి చేస్తున్నాను. నేను విడివిడిగా కరివేపాకు పచ్చడి అలాగే గోంగూర పచ్చడి కూడా చేశాను. అది కూడా ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు కావాలంటే చూసేయచ్చు.
ఇప్పుడు అప్పుడే వేయించి పెట్టుకున్న మసాలా దినుసులన్నింటినీ కూడా ఒక ప్లేట్లో చల్లారేందుకు పెట్టుకున్నాం కదా, అవి అన్నీ కూడా తీసుకుని మిక్సీ జార్లో వేసుకొని ఒక కోర్స్ లాగా మనము గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఫైన్గా కాకుండా ఇలా ఒక కోర్స్ లాగా చేసుకున్నామంటే మనకి ఆ పౌడర్ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటుంది. ఆ పౌడర్ని కూడా అందులోకి నేను రాళ్ళ ఉప్పు, పసుపు కూడా వేసుకొని కోర్స్ గ్రైండ్ చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లోకి వేయించుకున్న కరివేపాకు, గోంగూర ఆకులను కూడా వేసుకొని అది కూడా గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు రెండు కూడా విడివిడిగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్లు కూడా పక్కన పెట్టుకొని మనం అదే కడాయిలోకి కొద్దిగా నూనె వేసుకొని అందులోకి పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని తాలింపు అంతా బాగా కలుపుకోవాలి. మనకి అంతా రెడీ అయిపోయిన తర్వాత పేస్ట్ అంతాను తాలింపే మెయిన్ పార్ట్ అవుతుంది కాబట్టి ఈ తాలింపు అంతా మనం వేసుకున్న పచ్చి వెల్లుల్లి రెబ్బలు కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చి డ్రై అవుతేనే మనకి తాలింపు రెడీ అయినట్టు. ఇదంతా వేసుకుని బాగా ఫ్రై చేసుకొని మనం అప్పుడే గ్రైండ్ చేసుకున్న విడివిడిగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని అంతా కూడా వేసుకుని బాగా పట్టేలాగా రెండింటిని సమపాలీనంగా కలుపుకుంటే రెండు కూడా బాగా మిక్స్ అయ్యి మనకి గోంగూర పచ్చడి అయితే కరివేపాకుతో కలిసి చేసిన గోంగూర పచ్చడి అయితే ఎంతో చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు కూడా వేసేసి అంతా కూడా కలిపేసినాం కాబట్టి ఈ గోంగూర పచ్చడిని ఎన్నో రకాలుగా మీరు అన్నంలోకి, పెరుగన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. అలాగే అన్నిటిలోకి చపాతీల్లో కూడాను వేసుకోవచ్చు. ఎంతో చక్కగా ఉంటుంది. నాకైతే 1 మంత్ వరకు నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 1 మంత్ 1.5 మంతే ఉంటుంది. బయట పెట్టుకున్నామంటే మనము ఒక 15 డేస్ వరకు వస్తుంది. అందుకోసం నాకు ఇప్పుడు 15 డేస్ అయింది నేను చేసి, ఇప్పుడు ఇంకా ఎడిట్ చేస్తున్నాను కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది. సూపర్ యమ్మీగా ఉండింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారా, వేరే రకంగా చేస్తారా అనేది కూడా నాకు ఈ కమెంట్ ద్వారా తెలియజేయచ్చు. మీకు నచ్చింటుంది అనుకుంటున్నాను. మీకు ఈ గోంగూర పచ్చడి నచ్చినట్టయితే ఇంకెందుకు ఆలస్యం, సపోర్ట్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care, bye.